హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను ఎంతో టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ అండి. మనకైతే చాలా హెల్దీ కూడా. సమ్మర్లో మనం డిహైడ్రేషన్ బారిన పడకుండా సొరకాయ అయితే చాలా హెల్ప్ చేస్తుంది కదా. నేను దానితో అయితే దప్పలం పెట్టాను, చూసేయండి, చాలా బాగుంటుందండి. ఇదైతే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. సమ్మర్లో మనం ఏ కర్రీస్ తినాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, తినలేకపోతాం కాబట్టి ఈ వేడి వేడి సమ్మర్లో ఈ sorakaya dappalam చేసుకొని తింటే అయితే చాలా బాగుంటుందండి. పదండి మనమైతే ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఈ sorakaya dappalam కోసం అయితే నేను ఒక 3 టమాటాలు, ఒక ఆనియన్, 4-5 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ ముక్క సొరకాయనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం చింతపండు నానేసుకున్నాను రసం కోసం. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో అయితే సొరకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, కరివేపాకు, వీటన్నింటినీ వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకున్నాక తగినన్ని వాటర్ వేసుకోవాలి, ఇవి ముక్కలు మునిగే వరకు. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వచ్చాక మనం ఈ కుక్కర్లో ఉన్న ఆవిరంతా తీసేసి వెంటనే మూత ఓపెన్ చేయాలి. చేసేసి ఇలా చెక్ చేసుకోవాలి. వీటన్నింటినీ కలిపేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, సాఫ్ట్గా అయినది కదా టమాటా, పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలైతే. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి రసం తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు రసం అయితే ఇందులో వేసుకోవాలి. మరీ పుల్లగా కాకుండా మీడియంగా ఉండాలండి టేస్ట్ అయితే. మాది కొంచెం తీయగా ఉంటుంది చింతపండు కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. మీరు పుల్లగా ఉంటే ఏంటంటే కొంచెం మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. నాకైతే కొంచెం కారం తగ్గిందని కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఏమన్నా తగ్గితే యాడ్ చేసుకోండి, లేదంటే అలానే ఉంచేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా మరొకసారి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టి మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం, సోరకాయ ముక్కలు ఇవన్నీ మంచిగా మరిగితే ఏంటంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది మసులుతుంది కదా, ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి.
పక్కకు పెట్టేసుకొని ఇదే స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనమైతే తాలింపు వేసుకుందాం. దీంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా మూత అయితే కవర్ చేశాను, ఎందుకంటే మీద పడుతుందని. ఆ తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను. ముందుగానే వేసుకున్నా కాబట్టి ఉడికించేటప్పుడు ఇప్పుడైతే కొంచెమే వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఎండుమిర్చి ఇంకా ఆవాలు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చాలా సింపుల్గా వేసాను పోపు అయితే. ఇప్పుడు ఈ పోపు మంచిగా వేగాక స్టవ్ బంద్ చేసి ఇప్పుడు ఈ రసంలోకి అయితే మనం కలిపేసుకోవాలి ఈ పోపునంతటిని. ఇప్పుడు మరొకసారి ఒక 2 మినిట్స్ కలిపేసి అలా అయితే మంచిగా మరగనివ్వాలి. ఇప్పుడు ఈ sorakaya dappalam అయితే రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు. అదేవిధంగా ఎలాంటి హడావిడి లేకుండా తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఫైనల్గా ఇప్పుడు మనమైతే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన sorakaaya rasam లేదా దప్పలం లేదా chaaru ఏదైనా అనొచ్చండి. ఇదైతే రెడీ అయిపోయింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please friends like, share and subscribe my channel. అదేవిధంగా మీరు లైక్ కొట్టడం వల్ల ఏంటంటే నా వీడియోస్ మరింత మందికి చేరుతాయండి. నాకైతే మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూసినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి. Bye, have a nice day.